అందరికీ నమస్కారం. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్లో మా సరుకులు ఎన్ని వచ్చినాయి, మార్కెట్ పొజిషన్ ఏంటి, సరుకులు ఎన్ని పెట్టారనేది వీడియోలో చూడొచ్చు. ముందుగా డేట్ చూసుకుంటే నవంబర్ మూడో తారీఖు రెండు వేల ఇరవై ఐదు, ఈరోజు సోమవారం. సరుకులు అయితే బయట ఇతర ప్రాంతాల నుండి ఒక ఇరవై వేలు దాకా మిర్చి బస్తాలు అయితే రావటం జరిగిందండి. శాంపిల్కి సంబంధించి అయితే ఒక నలభై నుంచి యాభై వేలు. ఇవాళ సోమవారం కాబట్టి ఇవాళ మార్కెట్ ఎలా ఉంటుందో అని చెప్పేసి కొంతమంది రైస్ సోదరులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, శాంపిల్స్ పెట్ల కొన్ని కొట్లల్లో కూడా ఇవాళ మార్కెట్ పొజిషన్ చూసి రేపైతే పెడతారు. ఈరోజు మీరు చూడవచ్చు, ఇప్పుడిప్పుడే వ్యాపారస్తులు అయితే ఖరీదులకి కొనుగోళ్ళకి వస్తున్నారు. కాసేపట్లో మెయిన్ రిపోర్టు మార్కెట్ ఏ విధంగా ఉంది, ధరలు ఏ విధంగా జరిగాయి.